పూర్తయిన సందర్భంగా మా ఎడిటర్ వర్మ అక్కడే ఉన్నారు, ఆయన ఫోన్లో అందుబాటులో ఉన్నారు. వర్మ గారు నమస్తే, చెప్పండి. ఈ చిట్చాట్ సందర్భంగా Pawan Kalyan deputy chief minister వారు చేసిన వ్యాఖ్యల సారాంశం ఏంటి? వర్మ గారు వినిపిస్తోందా?
హలో
వర్మ గారు
హలో
రావట్లేదు,
వర్మ గారు వినిపిస్తోందా? ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీడియాతో చిట్చాట్ సందర్భంగా చేసిన వ్యాఖ్యల సారాంశం ఏంటి?
గత ఆరు నెలల Andhra Pradesh ప్రభుత్వం హలో వాయిస్ వినిపిస్తుందండి?
వర్మ గారు, is it audible?
హలో
ఓకే అండి, మీరు మాట్లాడండి. ఓకే.
ఓకే ఓకే గత ఆరు నెలల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వ పాలనపై సమీక్ష అనే అంశాన్ని మీడియా ప్రతినిధులతోటి సుమారు మూడు గంటల పాటు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడడం జరిగింది చిట్ చాట్ గా.
సౌండ్ పెట్టుకో,
ఇందులో చాలా అంశాలు ఆయన ఏదైతే మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా చాలా ఓపికగా సమాధానాలు చెప్పడం జరిగింది.
చెప్పాలి కదా.
అంతేకాకుండా తన విజన్ ఏంటన్నది ప్రధానంగా ఆయన చెప్పే ప్రయత్నం అయితే ఇందులో చూసినట్లుగా మనం స్పష్టంగా అవుతుంది. మరొక వైపు ముఖ్యంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏ రకంగా పాలన మీద ఆయన దృష్టి సారించారు. మొదటి రెండు నెలలు నాకు అనుభవం లేదు కాబట్టి పూర్తి స్థాయిలో అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇబ్బందులు ఏంటి, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు ఏంటి అన్న దాని మీద సమీక్షలు నిర్వహించుకోవడానికే నాకు సమయం పట్టింది. ఇక్కడ నుంచి నేను యాక్షన్ లోకి దిగుతానని చెప్తారు. మరొక కీలక నిర్ణయాన్ని ఈ రోజు మీడియా ప్రతినిధుల ద్వారా ఆయన ప్రకటించడం జరిగింది. ప్రతి నెల పద్నాలుగు రోజుల పాటు ఆయన పల్లె నిద్ర చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నట్లుగా చెప్తున్నారు. అంటే సంవత్సరంలో ఆరు నెలల పాటు ఆయన గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే తన శాఖలకు సంబంధించిన ఆ ప్రాంతాలు ఉన్నాయో దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఏజెన్సీ ప్రాంతాలు అవనివ్వండి, లేకపోతే పంచాయతీలకు సంబంధించిన అంశాలు అవనివ్వండి, లేకపోతే వేరే అంశాలు అవనివ్వండి, ఈ వీటి మీదే ప్రధానంగా దృష్టి సారిస్తున్నారుగా చెప్తున్నారు. ఎందుకంటే ఏసీ రూముల్లో కనుక్కుంటే క్షమీక్షలు నిర్వహించే రాజకీయాలను ఇప్పటి వరకు చూశారు, కానీ ప్రజల్లోకి వెళితేనే వాస్తవాలు తెలిసి వస్తుంది. ఎందుకంటే అటు విజయనగరం ఏజెన్సీ ప్రాంతాలు అవనివ్వండి, లేకపోతే విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా గత రెండు మూడు రోజుల క్రితం ఆయన పర్యటించిన ఆ తీరుపై చాలా అంశాలు నా దృష్టికి రావడం జరిగింది. సో నేను ప్రత్యక్షంగా వెళ్తేనే తప్పించి అక్కడ కదలికలు రావు కాబట్టి వాటి మీద పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తానని కీలక నిర్ణయం. అంటే ఏ రాజకీయ నాయకుడు, ఏ మంత్రి స్థాయి వ్యక్తి కూడా ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోరు. నెలలో పద్నాలుగు రోజులు పూర్తి స్థాయిలో ఆయన గ్రామీణ ప్రాంతాల్లోనే లేకపోతే ఏజెన్సీ ప్రాంతాల్లోనే కూడా పర్యటిస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వచ్చే నెల నుంచి దీని కార్యాచరణ చేస్తారంటే పండగ తర్వాత దీని కార్యాచరణ సంక్రాంతి తర్వాత చేసే విధంగా ఆయన రూపకల్పన చేసినట్టుగా చెప్తారు. అంతేకాకుండా ప్రధానంగా అల్లు అర్జున్ ఏదైతే గత కొన్ని రోజులుగా పుష్ప అనే సినిమా మీద వస్తున్న వాటి మీద కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. గోరుతో పోయేదాన్ని గొడ్డల వరకు తీసుకొచ్చుకున్నారు ఆ మూవీ యూనిట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఆ రోజు ఘటన జరిగిందో ఆ రోజే దాని మీద వాళ్ళు స్పందించినా లేకపోతే ఆ టీం ఎవరైనా ఓకే అల్లు అర్జున్ వెళ్ళకపోయినప్పటికీ కూడా నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఆ కోర్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఆయన పరామర్శించి మేము ఉన్నామన్న భరోసా ఇస్తే అక్కడితో అది క్లియర్ అయిపోయింది. కానీ అది చేయకుండా అది ఎక్కడికో తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చారు, అరెస్ట్ కూడా దారి తీసిన నేపథ్యం అని చెబుతూనే రేవంత్ రెడ్డి గారిని ఈ అంశంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఏదైతే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క రేవంత్ గారు అవనివ్వండి, ముక్కుసూటిగా వాళ్ళు దూకుడుగా వెళ్తున్నారు, ఇది మంచి పరిణామం, ఎక్కడో దగ్గర ఒక చేంజ్ రావాలని చెప్పి కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా తన మీద ఏదైతే నకిలీ ఐపీఎస్ మొన్న రావడం ఇలాంటి వాటి మీద కూడా హోంశాఖ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టించాలి, నేను ఎవరికి కూడా భయపడే పరిస్థితి లేదు, అన్నికి తెగించే నేను ఈ రంగంలోకి దిగానని చెప్పి కూడా ఆయన పునరుద్ఘాటించారు. అంతేకాకుండా తన చిన్నప్పుడు బాల్య అంశాలను కూడా, చిన్నప్పుడు తన జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు కూడా ఈ రోజు మీడియా ప్రతినిధులు అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రస్తావించినటువంటి అంశాలు చాలా అంశాలు ఇందులో ఈయన మాట్లాడడం జరిగింది. అంటే మనసు విప్పి ఈ రోజు పూర్తి స్థాయిలో ఈయన మాట్లాడాడని అనుకోవచ్చు. ఈ విధంగానే ప్రతి మూడు నెలలు కూడా మీడియా ప్రతినిధులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇన్పుట్స్ కూడా తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరొక వైపు ఏవైతే పండగ రిలీజ్ అయ్యే సినిమాలు ఉన్నాయో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, దానికి ఏమవుతుంది, బెనిఫిట్ షోలు ఇస్తారా, టికెట్ల ధరలు పెంచుకొని ఇస్తారని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే మితి మీరకుండా బెనిఫిట్ షోలు కానీ లేకపోతే రేట్ల అంశంలో కానీ సానుకూలంగా మేము స్పందిస్తాము, దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాం. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ రకంగానే సినీ ఇండస్ట్రీని ఆదుకునే విధంగా ఉంటుందని చెప్పి ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా సినీ ఇండస్ట్రీలో ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా ఆయన ప్రధానంగా చెప్పడం జరిగింది. దీని మీద కూడా ప్రత్యేకంగా మేము దృష్టి సారిస్తామని చెప్తున్నాం. అంటే ఓవరాల్ గా ఆరు నెలల పాలన మీద
వర్మ గారు, ఇక్కడ ఒక విషయం అండి, ఇండస్ట్రీలో ప్లక్ష ప్రక్షాళన ఒకటి, అలాగే సినిమాకి స్టేటస్ డిసిప్లిన్ ఉండాలి అని రెండు కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
అవును,
దేన్ని నేపథ్యంగా తీసుకుని ఈ వ్యాఖ్యలు ఆయన చేసి ఉంటారని అనుకోవచ్చు?
అంటే మొన్న మనకి సంధ్యా థియేటర్ లో జరిగిన ఘటన, అంటే ఘటనలో చాలా ఘటనలు జరిగినాయి కానీ ఇంత సీరియస్ గా దీని మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి లేదు. అంటే గత ప్రభుత్వాలు దాన్ని చూసి చూడనట్టుగా వదిలేసేయాలి, వేరే అంశాలన్నీ పక్కన పెడితే ఒక ఘటన జరిగినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది తీసుకోకుండా దాన్ని లైట్ గా తీసుకుంటే పరిస్థితులు ఈ రకంగా ఉంటది. దీనికి అల్లు అర్జున్ పుష్ప విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఉదాహరణగా కూడా రానున్న రోజుల్లో తీసుకోవాలని చెప్పడమే కాకుండా ఏదైతే ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందంటే ఆయన ప్రక్షాళన చేయాలన్నది, ఇలాంటి ఇన్సిడెంట్లు వచ్చినప్పుడు ఇది మనది కాదులే, ఎవరిదో ఇష్యూ కదా అని చెప్పి వదిలేస్తే అది చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితి ఉంటుంది. అందుకనే గోడితో పోయేదాన్ని గొడ్డల వరకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంటుంది. ఇండస్ట్రీ అంతా ఒక కుటుంబం అని చెప్పి స్పీచ్లు ఇవ్వడం కాదు, ఒక కుటుంబం అన్నప్పుడు ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు సమిష్టిగా తలో చేయి అందులో వేసేలా ఉంటే ఏ ఇబ్బంది ఉంటుంది కదా, ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా సినిమా తీసే విధానం మీద కూడా దృక్పథం మారాలి అని చెప్పి, అంటే కొన్ని కొన్ని సినిమాలు ఈ రోజు ఏంటంటే చాలా వల్గర్ గా చూడలేని పరిస్థితుల్లో అసలు ఆ పేరు వినడానికి పరిస్థితుల్లో కొన్ని కొన్ని సినిమాలు వస్తున్నాయి కాబట్టి అవన్నీ కూడా ఓ ప్రజాశ్రేయస్సు కోసమని కాకుండా లాభార్జన కోసం సినిమాలు తీయొచ్చు, కానీ దానికి ఒక లిమిటేషన్ అంటూ పెట్టుకోవాలి.
పోతుందా?
ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఇష్ట వచ్చినట్లుగా చేసి ప్రజల మీద ఒక చెడు ప్రభావాన్ని రుద్దే విధంగా మూవీలు తీయడం మంచి పద్ధతి కాదన్న అభిప్రాయాన్ని ఆయన చిట్చాట్లో వ్యక్తం చేయడం జరిగింది.
తెలక తెలకపల్లి గారు has a question for you Varma గారు.
వర్మ
Sir good afternoon sir.
Varma గారు good afternoon. లేదు మీ చర్చ ఇక్కడ మేము చేస్తున్నాం ఇప్పుడు.
<laughs>
గత ప్రభుత్వ తప్పిదాలు సమీక్ష ఓకే, ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు నాగబాబు మంత్రి అవుతారా, రాజ్యసభ, రకరకాలు నడిచాయి కదా వర్మ, ఇలాంటి అంశాలు ఏమన్నా ప్రస్తావనకు వచ్చాయా?
అవును, నాగబాబు గారి అంశం ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. మీడియా ప్రతినిధులు నాగబాబు గారిని ఆ ఏదైతే కమ్యూనిటీ పరంగా మీ శాఖకు సంబంధించి ఇప్పటికే ముగ్గురు మంత్రులను తీసుకోవడం జరిగింది. మీరు మీరేమైనా కుల ఆ, వారసత్వ రాజకీయాలకి మీరు వ్యతిరేకమైన మొదటి నుంచి కూడా స్పీచ్లు ఇచ్చారు కదా, ఎందుకు మరి నాగబాబు గారిని ఇందులో తీసుకోవాలంటే ఆయన చెప్పిన అంశం ఏంటంటే, నేను కులం మతం అనే అంశాన్ని ఇందులో ప్రస్తావించట్లేదు. నాగబాబు అన్న ఆయన జనసేనకి విశేష కృషి చేశారు. నేను ఎంత కష్టపడ్డానో ఆయన కూడా అంతే కష్టపడడం జరిగింది. కందుల దుర్గేష్ కానీ నాదెండ్ల మనోహర్ కానీ అని చెప్పి ఆ ప్రసాద్ హరిప్రసాద్ గారిని కూడా ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించడం జరిగింది. హరిప్రసాద్కి ఎమ్మెల్యే ఇవ్వడానికి ఎమ్మెల్సీ ఇవ్వడానికి కూడా కారణాన్ని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఎవరికి అర్హత ఉందో వాళ్ళకి మాత్రమే ఇచ్చాము, ఎవరైతే కష్టపడి పార్టీ కోసం అహర్నిశలు ఆ దీనికోసం కృషి చేశారో వాళ్ళని ప్రధానంగా టీమ్ గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి అందరికీ కూడా అన్ని రకాలకి అన్ని కులాలకి సమానంగా చూసే విధంగా ఉంటుంది. అంటే మాకు వచ్చిన రేషియో కూడా చాలా తక్కువ కదా, ఇరవై ఒక్క ఎమ్మెల్యేలే ఉన్నారు. నాకు వచ్చే ఆ, తెలుగుదేశం పార్టీతో పోల్చుకుంటే చాలా తక్కువగా మాకు వస్తాయి కాబట్టి ఈ కార్పొరేషన్లు అవిని అందువల్ల ఇవ్వలేకపోయి ఉండొచ్చేమో కానీ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగానే మేము చేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది సార్.
అంటే హోంశాఖ అనేది కొంచెం చక్కదిద్దుకోవడం అనేది కూడా ప్రస్తావించారు అనుకోవాలి మీరు చెప్పినది.
అంటే
అదే
ఖచ్చితంగా, ఎందుకంటే మనం నకిలీ ఐపీఎస్ అనే అంశం అనేయండి, గతంలో అంశం అనేయండి, అంటే పోలీసు శాఖ అన్నది కాదండి, ప్రత్యేకంగా హోంశాఖ అని కాకుండా అన్ని శాఖల మీద కూడా ఒక పూర్తి స్థాయిలో గతంలో ఏదైతే ఒక నిర్లిప్తత కనిపించిందో దాన్ని పూర్తిగా ఆ, ప్రతి ఒక్కరు కూడా వేడాల్సిన అవసరం ఉంది.
హోంశాఖ
అధికారులు, నాయకులు సమిష్టిగా ఒక ఇద్దరు ఒక కాంబో తోటి ముందుకు సాగాలి అని చెప్పి ప్రధానంగా ఆయన చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఆ విధంగానే నేను ముందుకు సాగుతున్నాను. ఎక్కడైనా డిఫరెన్సెస్ వచ్చినా సరే దాన్ని సర్దుబాటు చేసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆరు నెలలు అయ్యింది కాబట్టి నేను ఇప్పుడు ఇంకా పాఠాలు నేర్చుకుంటున్నాను. ఖచ్చితంగా వచ్చే ఏడాది కల్లా పూర్తి స్థాయిలో నా పోర్ట్ఫోలియో ఏముంటే దాని మీద అవనివ్వండి, లేకపోతే రాష్ట్ర పాలన మీద కూడా దృష్టి పెడతాను. అంతేకాకుండా జనసేన పార్టీని నేను ఇప్పటి వరకు కూడా ఆ, కాస్త అలసత్యం చేశాను ఈ ఆరు నెలల్లోని. సో జనవరి తర్వాత పూర్తి స్థాయిలో సంస్థాగతంగా పార్టీని కూడా బలపెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే కోర్ టీం ఉన్నారో జనసేనకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పదవుల్లో ఉన్నారు కాబట్టి కొద్దిగా పార్టీకి సంబంధించి కార్యక్రమాల్లో నేను పాల్గొనలేకపోతున్నాను. కార్యకర్తలు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళన్నింటి కూడా నేను సెటిలేట్ చేస్తానని చెప్పడం జరిగింది.
Right, thank you Varma గారు, thank you very much. చాలా డీటెయిల్డ్గా ఆయన మాట్లాడారు ఈరోజు, వైఖరి చెప్పారు నాగబాబు గారి.
వైఖరి చెప్పారు. కాకపోతే నిన్న కూడా పీఠాపురంలో ఏవో జరిగాయి. నిజంగా తెలుగుదేశం జనసేన సంబంధం నాగబాబు మంత్రి కావటము తప్పనిసరి, దాని ప్రాధాన్యత అది చెప్పినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ హోంశాఖ ఏ శాఖ కొంత అసంతృప్తి ఉన్నదాన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఆయన చెప్పారనుకోవాలి.
అంటే ఆయన కూడా చాలా కీలకమైన అంశం వర్మ చెప్పిన దాంట్లో అర్థం చేసుకోవాల్సింది.
యా,
ఆయన అన్నది ఏంటంటే తాను వెళ్తే కానీ పరిస్థితులు చక్కదిద్దలేని పరిస్థితి ఉన్న అంశాన్ని ఆయన ప్రస్తావన చేశారు అక్కడ.
సో
అంటే మీరు అన్నది ఒకటేమో శాఖ, ఒకటి కొత్త ప్రభుత్వం కాబట్టి తను కొత్త కాబట్టి రెండు నెలల పాటు తెలుసుకోవడానికి సరిపోయింది. వెళ్తే తప్ప క్షేత్రస్థాయిలో ఇందాక ఒక విధంగా మనం అనుకున్న దానికి కూడా ఇదే, అది కార్యాలయాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, అనేక అంశాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇవి చక్కదిద్దాలి. ఆరు నెలలు అయింది కదా, ఆరు నెలలు తక్కువ కాలం కాదు. ఓ ప్రభుత్వానికి మహా అయితే నెల రోజులకే లెక్కలు రాసే ఒక కాలం ఇది. కాబట్టి ఇవన్నీ తప్పకుండా లోపాలు. ఇప్పుడు ఉదాహరణకు ఆయన మొన్న అల్లూరి జిల్లాకి వెళ్ళారు, డోలీల మోతలు అంతకు ముందు రోజే వార్తలు వచ్చాయి. ఇప్పుడు అన్నిటికీ నిజానికి ఈ రోజుల్లో అక్కడే ఉండాలన్న, కానీ ఒకటైతే తెలుస్తుంది, వర్మ చెప్పిన దాన్ని బట్టి అయినా లేదు పవన్ మాట్లాడిన దాన్ని బట్టి అయినా ఆయన గ్రామాల మీద ఫోకస్ పెట్టదలుచుకున్నారు, రూరల్ బెల్ట్ మీద. ఇది ముఖ్యంగా గతంలో రామారావు గారు గెలిచినా, జ్యోతిబాసు గెలిచినా, ఈవెన్ రామకృష్ణ ఎవరిని చూసినా కానీ గ్రామాలతో కనెక్షన్ అన్నది చాలా ముఖ్యమైన అంశం అన్నది. గ్రామీణ శాఖ కూడా ఆయన Yes అదే శాఖ ఆయన తీసుకున్నారు, అక్కడికే వెళ్తాను, మంచిదే గ్రామాలను మెరుగుపరచడానికి.
wants to establish the connection. పద్నాలుగు రోజుల పల్లె నిద్ర చాలా కీలకమైన నిర్ణయం.
అది అది దాని మీద అంటే there by ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వేలూనుకోవాలని చూస్తున్నట్టుగా ఉన్నారు.
Right, thank you very much.
Janasena యంత్రాంగం కూడా పెరగాల్సిన అవసరం కూడా ఉంది.
అది కూడా అండర్ స్కోర్ చేశారు ఆయన.
అది కూడా ఆయన అండర్ స్కోర్ చేశారు.
Right, thank you very much Telakapalli గారు.
Right right right.
So చూసాం కదా, చాలా కీలకమైన అంశాలు, చాలా ముఖ్యమైన అంశాలు, వీటన్నిటి మీద సమగ్రమైన విశ్లేషణ అందించారు తెలకపల్లి గారు. ఒకటి, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అంత్యక్రియల వ్యవహారాన్ని వివాదం చేసే పనిలో పడ్డగా బీజేపీ కానీ ఇతర పక్షాలు కానీ కొంత నేర్చుకోవాల్సి ఉంది. ఎక్కడా పనిగట్టుకొని బీజేపీ అదేదో దానికి ప్రచారం కల్పించే కార్యక్రమం చేస్తున్నారు, అది మానుకోవాలి. రెండోది, పవన్ కళ్యాణ్ ఈరోజు చిట్చాట్లో మాట్లాడిన అన్ని అంశాల మీద ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. And moreover he wants to connect himself more to the rural areas. Earlier N T Rama Rao గారు చేసిన, జ్యోతి బసు గారు చేసిన. సో ఇది చాలా కీలకమైన విశ్లేషణ తెలకపల్లి గారి ఇప్పటివరకు పేర్కొన్న అంశాలు. Thank you very much sir.